ఈరోజు ఈ సేవలో ఆరంభం నుంచి నేటి వరకు కష్టాలను, కన్నీళ్లను, కడగండ్లను అనుభవించాను, పేదరికాన్ని అనుభవించాను, తృణీకారాన్ని, త్రోసివేయబడిన అనుభవాన్ని ఎక్స్పీరియన్స్ చేశాను. పాదాలకు చెప్పులు తెగిపోతే కుట్టించుకునే డబ్బులు లేక కట్టుకున్న ఇల్లాలకి పిల్లలకు తిండి పెట్టలేని స్థితిలోకి దిగజారిన ఏ రోజు వెనకంజ వేయకపోవడానికి కారణం ఏంటో తెలుసా? పన్నెండవ ఏట వివేక్ అని దేవుడు పిలవటం, యుక్త వయసులో బాప్తిస్మం పొందు అని ఆయన స్వరం వినటం, మరికొంత యవన కాలములో వివేక్ నా సేవకురా అని దేవుడు పిలవటమే కారణం. సార్ ఇవన్నీ ఎలా తట్టుకుంటున్నారు, ఎలా నిలుస్తున్నారు సార్ మీరు? మీ గుండె పెద్దది అంటే, మా గుండె పెద్దది కాదు, గుప్పెడంతే. కానీ ఆ గుండె నిండా యేసు ఉన్నాడు. ఆ గుండెలో నుంచే వచ్చిన మాట దర్శనం. మీరు పెద్దగా, నా స్వరం కంటే మీ అందరి స్వరం పెద్దగా రావాలి. దర్శనం, పిలుపు, విశ్వాసం. ఇప్పుడు ప్రపంచానికి తెలియాలి, మనందరికీ తెలియాలి, ఆయన పిలుపు అంత గొప్పది. దేవునికి స్తోత్రం.